హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అలాగే ఈ వీడియో వచ్చేసి వ్లాగ్ అనమాట, Family vlog. లాస్ట్ టైం మేము ఊరు వెళ్ళినప్పుడు ఇంటి దగ్గర నుంచి ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు Vizianagaram వెళ్ళామన్నమాట. రామతీర్థాలు అనే ప్లేస్ ఇది. ఇక్కడ మా మేనకోడలికి పుట్టి వెంట్రుకలు అయితే తీయించాము. సో ఈరోజు వీడియో అదే అనమాట, Family vlog. మొత్తం టూ డేస్ ఇందులో కవర్ చేశాను. మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా ముందు రోజు వెళ్ళామన్నమాట ఇక్కడికి. నెక్స్ట్ డే వచ్చేసి మాది ట్రైన్. ఆ రోజు వైజాగ్ వెళ్ళిపోయాము మేము Vizianagaram నుంచి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి మేము Temple దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి విజయ Vizianagaram దగ్గర ఉంటుంది. ఆ రామతీర్థాలు అంటాము. మా అమ్మ వాళ్ళకి ఏంటంటే రాముడు దేవుడు అనమాట, ఇంట్లో ఉంటారు. మా మిహికి ఫస్ట్ టైం వెంట్రుకలు అయితే తిరుపతిలో తీయించారు. వన్ ఇయర్ లోపే తీయించేశారు. తర్వాత ఇది థర్డ్ ఇయర్లో ఇంకా అమ్మ వాళ్ళ మొక్కు ఉంటుంది కదా, ఇక్కడికి తీసుకొచ్చామన్నమాట. నేను కూడా ఫస్ట్ ఫస్ట్ టైం రావడము ఇక్కడికి. మేమందరం కూడా ఫస్ట్ టైం వెళ్ళండి. సో ఇక్కడ ఫస్ట్ నరసింహస్వామి Temple కి వెళ్ళాలంట. సో దానికోసం ఇక్కడ ద్వీపం అయితే మనిషి ఒకటి తీసుకున్నాము. నరసింహస్వామి టెంపుల్లో ద్వీపం వెలిగించేసి తర్వాత మనం మెయిన్ గుడిలోనికి అయితే వెళ్ళాలంట. సో నేను మీకు చూపిస్తాను ఆ Temple కూడా, మీరు కూడా దర్శనం చేసుకోండి.
సో ఇదే అన్నమాట లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయం. ఆ ఇక్కడ ద్వీపం టెన్ రూపీస్ అలా ఉంటుంది. తీసుకొని ఫస్ట్ మనం ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఎవరైతే జుట్టు తీయించుకోవాలనుకుంటారో ఫస్ట్ జుట్టు తీసేసిన తర్వాత తలస్నానం చేసుకొని అప్పుడు మెయిన్ దర్శనంకి వెళ్ళాలి. దీని పక్క నుంచే ఉంటాయి అన్నమాట స్టెప్స్ చూపించాను ఫస్ట్. అటువైపు వెళ్తే మెయిన్ Temple అనేది ఉంటుంది. దానికి కూడా స్పెషల్ టికెట్స్, దర్శనం టికెట్స్ అనేవి దొరుకుతాయి. ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. మేము వెళ్ళిన రోజు అయితే అసలు రష్ ఏమీ లేదు, లైట్గా ఉందన్నమాట. తొందరగానే దర్శనం అయిపోయింది. కాకపోతే మాకు జర్నీ అనేది టూ అవర్స్ పట్టింది. మేము పొందూరు నుంచి స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ లంచ్ అన్ని ప్రిపేర్ చేసుకున్నాము. లైట్గా పులిహోర అది తెచ్చుకున్నాము, ఇడ్లీ చట్నీ ఇలాంటివన్నీ ప్రిపేర్ చేసుకుని ఇంకా ఎయిట్ ఎయిట్ థర్టీ అయ్యింది ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేసరికి. ఒక టూ అవర్స్ పట్టిందనమాట ఇక్కడికి వచ్చేసరికి. ఆ తర్వాత ఇంకా మేము ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని ఇంకా తర్వాత జుట్టు తీయించడానికి అయితే వెళ్ళాము. మా మేనకోడలికి వాళ్ళ మా మామయ్య వచ్చారు. సో మేనమామ ఒడిలో కూర్చోబెట్టి తీయించాలని అంటారు కదా, సో వాళ్ళ మేనమామ వచ్చారు. ఇంకా మా వదిన వాళ్ళ అన్నయ్య అనమాట, తన ఒడిలో కూర్చోబెట్టి ఇంకా జుట్టు తీయించేసాము. కానీ ఫస్ట్ ఏడ్చింది, ఆ తీయించుకోవడానికి అలా చేసిందనమాట. కాసేపు పోయాక ఇంకా కూల్ అయింది. మొబైల్ ఇస్తే ఇంకా మొబైల్లో గేమ్ అలా చూపిస్తే కూల్ అయిందనమాట. సో ఇక్కడైతే ఇంకా జుట్టు తీయించడానికి కేశఖండనశాల అని మనకి ఎదురుగా ఇప్పుడు లక్ష్మీనారాయణ స్వామి Temple ఉంది కదా, అక్కడి నుంచి ఎదురుగానే మనకి రోడ్డుకి అటువైపు బోర్డు అనేది ఎదురుగా కనిపిస్తుంది. సో ఫార్టీ రూపీస్ అనమాట. ఇక్కడికి వచ్చి ఇంకా జుట్టు తీయించాలనుకునే వాళ్ళు తీయించుకోవచ్చు. తీయించుకున్న తర్వాత ఇంకా కొంచెం దూరం వెళ్తే రోడ్డు కట్ సైడు ఒక నది ఉంటుంది, అందులో స్నానం చేయాలి. అక్కడ చిన్నపిల్లలకి వేడి నీళ్ళు కావాలన్నా దొరుకుతాయి. ఫస్ట్ నదిలోకి వెళ్ళి జస్ట్ అలా గుండు పైన తడిపేసి ఆ తర్వాత వేడి నీళ్ళతో స్నానం చేయించేసాము. స్నానం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ మెయిన్ గుడి లోపలికి అయితే దర్శనం. ఈ ఆలయం వచ్చేసి Srikakulam Vizianagaram సైడ్ ఉండే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది.
ఈ వెళ్ళాము.
ఒకవేళ ఐడియా లేని వాళ్ళ కోసం చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్లో Vizianagaram డిస్ట్రిక్ట్లో ఉంటుంది ఈ రామతీర్థాలు అనే ప్లేస్ అనేది. ఇక్కడ ప్రాముఖ్యత ఏంటి అంటే, అప్పుడు రామాయణంలో ఆ సీతారామ లక్ష్మణులు వనవాసంకి వెళ్ళారు కదా, వనవాసం టైంలో ఇక్కడ కొన్ని రోజులు అనేది గడిపారు అని మనకి పురాణాల్లో తెలియజేస్తారు. అలాగే ఇక్కడ ప్రజల నమ్మకం అన్నమాట, సీతారాముల వారు అక్కడ వెలిసారు అని చెప్పేసి. ఇక్కడ రాముల వారికి సంబంధించిన ప్రతి ఒక్క పండుగ కూడా చాలా గ్రాండ్గా చేస్తారు. అలాగే ఎప్పుడు కూడా భక్తులతో నిరంతరం ఇక్కడ ఎప్పుడు భక్తులతో అనేది రద్దీగా ఉంటుంది ప్లేస్. మేమైతే ఇంకా మా మిహిని ఇక్కడికి ఈ చెరువు దగ్గరికి అయితే తీసుకొచ్చాము. ఈ చెరువులో అందరం కూడా ఇంకా నెత్తిపైన నీరు అనేవి చల్లుకున్నాము. అందులో ఆ నదిలో స్నానం చేస్తే పుణ్యం అంట, పాపాలు తొలగి పుణ్యం ప్రాప్తిస్తుందని నమ్ముతారు అక్కడ ప్రజలు. సో ఇక్కడ నది ఒడ్డున ఇక్కడ చనిపోయిన వాళ్ళకి, స్వర్గస్థులైన వాళ్ళకి మన పల్లెటూరులో సంక్రాంతి టైంలో వస్తారు కదా, పొడిగించడం ఏదో అంటారు. అప్పుడు మా చిన్నప్పుడు కూడా చేయించేవాళ్ళు మా అమ్మ వాళ్ళు. కానీ ఇప్పుడు ఊర్లలోనికి రావడం మానేశారు. ఒక పెద్ద గంట పెద్ద గంట చేతిలో పట్టుకొని వాళ్ళకి బియ్యం ఏవైనా పప్పులు కూరగాయలు ఇస్తే, ఇంకొన్ని డబ్బులు ఇస్తే వాళ్ళు చనిపోయిన వాళ్ళకి, అంటే మా తాతయ్య నాన్నమ్మ చనిపోయారనమాట. సో వాళ్ళకి మనం సంక్రాంతికి మొక్కుతాం కదా, అప్పుడు ఆ టైంలో వీళ్ళు వచ్చి పొగుడుతారనమాట. ఊర్లలో వచ్చేవారు అప్పుడు. సో ఇప్పుడు రావట్లేదు కదా, చాలా రోజులు కనిపించారని చెప్పి మా అమ్మ నాన్న ఇంకా మా తాతయ్యకి నాన్నమ్మకి చేపించారు. సో అందరికీ కూడా ఇలా ఆశీర్వదిస్తుంది ఆమె. ఇంకా కొన్ని డబ్బులు ఇచ్చేస్తే మేమైతే ఏం తీసుకొని వెళ్ళలేదు, ముందుగా తెలియదు కదా, ఆమె దగ్గర ఉన్నవే అన్నీ పెట్టేసుకొని దానికి డబ్బులు ఇచ్చేయమన్నారనమాట. సో అందరం కూడా ఇలా చేయించాము. ఫుల్ ఎండ ఉంది ఆ రోజు. సో ఎండలోనే కూర్చున్నాము, అందుకనే తలపైన అలా క్లాత్లు వేసుకున్నాము. ఇలా పూజ అయితే అయిపోయింది ఇక్కడే. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకా మేము Temple లోపలికైతే దర్శనానికి వెళ్ళాము. మధ్యలో ఇలా కొబ్బరి బొండాలు కనిపించాయి. ఫుల్ ఎండ ఉంది ఆ రోజు, దాహం ఎక్కువ ఉందన్నమాట. అందరం కూడా మనిషి కొబ్బరి బొండం తాగేసాము. తాగేసి ఇంకా మెయిన్ Temple లోనికి అయితే దర్శనానికి వెళ్ళాము. చాలా టైం అయిపోయింది ఇక్కడే. మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు ఇంకా మేము మధ్యలో కారు ఆపేసి, అమ్మ వాళ్ళు ఒక కారు, మేము ఒక కారులో వెళ్ళాము. ఆ కారు ఆపేసి ఇంకా లంచ్ మేము ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్ళింది తినేసాము. ఇక్కడ వచ్చేసి మా అమ్మ ఏమో గంధం రాస్తుంది.
మా మేనకోడలు గుండుకు అనమాట. ఎందుకంటే చాలా వేడిగా ఉంది, ఇంకా హెయిర్ లేదు కాబట్టి మండుతుంది గుండె అని చెప్పి రాసేస్తుంది. ఇంకా Temple లోపలికైతే ఇలా వెళ్తున్నాము. ఇక్కడ ఏంటి అంటే నేను Temple లోపల కూడా అంటే దేవుని దర్శనం దగ్గర కూడా నేను వీడియో తీసాను అనమాట. ఎలాంటి అబ్జెక్షన్ చేయలేదు. ఇక్కడ డీటెయిల్స్ అనేవి కొన్ని ఉన్నాయి, ఒకవేళ మీకు అవసరమైతే చదువుకోండి పాజ్ చేసేసి. Temple లోపల కూడా వీడియో తీసాను, మీరు కూడా దర్శనం చేసుకోండి. చాలా బాగా తీసాను అనమాట. మొత్తం ఎక్కడ కూడా అబ్జెక్షన్ లేదు. వీడియోస్కి కెమెరాస్కి ఎలౌ చేస్తున్నారు, ఎక్కడ అబ్జెక్షన్ లేదు. యాక్చువల్గా నేను వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా, ఎందుకు అంటే నాకు కొన్ని ఈ మధ్య కొంత హెల్త్ ఇష్యూ వచ్చింది. అలాగే నేను మధ్యలో ఒక త్రీ మంత్స్ బ్యూటీషియన్ క్లాస్ కూడా జాయిన్ అయ్యాను. దానివల్ల అయితే వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి ల్యాప్టాప్లో, అందులో కొన్ని మిస్ కూడా అయిపోయాయి. నేను ల్యాప్టాప్ కొంచెం రిపేరింగ్ చేయడం, అదే రిపేర్ వచ్చింది, దానివల్ల కూడా కొన్ని వీడియోస్ అనేవి మిస్ అయిపోయాయి. అలాగే మా అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం కూడా అయింది, ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, తొందరలోనే అప్లోడ్ చేస్తాను, ఫాలో అవ్వండి. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి కానీ ఎడిటింగ్ చేయడానికి టైం సెట్ అవ్వలేదు, అలాగే హెల్త్ కూడా బాగాలేదన్నమాట ఆ మధ్య. తర్వాత ఇంకా బ్యూటీషియన్ క్లాసెస్కి త్రీ మంత్స్ కంటిన్యూగా వెళ్ళటం వలన ఇంకా నాకు అవ్వలేదు. ఏదో అప్పుడప్పుడు ఛానల్ని బతికిద్దామన్నట్టు చిన్న చిన్న షార్ట్ వీడియోలు పెడుతున్నాను, అవి కూడా యూజ్ లేనివేలండి. సో ఇక్కడ వచ్చేసి కొండ పైన ఏ ఏ ప్లేస్లు ఉన్నాయి అనేది ఇక్కడ మనకి నీట్గా చూపించారు. మేము ఎండ వలన వెళ్ళలేకపోయాము కొండపైకి. ఈ ప్లేసెస్ అన్నీ ఉన్నాయంట, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఆ కొండపైకి మెట్ల మార్గం కూడా ఉంటుంది. సో మేమైతే ఇంకా మధ్యలోనే లంచ్ చేసేసి రిటర్న్ అయిపోయాము. మా వాళ్ళు అయితే పడుకుని పోయారు, మా పెద్దోడు చిన్నోడు. ఇంకా మేమైతే వైజాగ్ వెళ్ళిపోతున్నాము. అమ్మ వాళ్ళు మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయారు అక్కడి నుంచి వేరే కార్లో. మేము ఇంకా నైట్ నైన్కి బీచ్కి వెళ్ళాము. వైజాగ్ వెళ్ళిన తర్వాత బీచ్కి వెళ్ళకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. సో బీచ్ చూసి చాలా రోజులు అయిపోయింది. మేము ఫైవ్ ఇయర్స్ ఉన్నాము వైజాగ్లోనే. ఎప్పటికప్పుడు వెళ్ళే వాళ్ళం అనమాట బీచ్కి. బీచ్ మిస్ అయ్యి చాలా రోజులు అవుతుంది. సో నైట్ వెళ్ళాము, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా వెళ్ళామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నైట్ బీచ్ చాలా బాగుంది. ఆర్కే బీచ్కి వెళ్ళాము, కాసేపు ఉండి ఇంకా నోవాటెల్ ఎదురుగానే ఉన్నాము. కాసేపు టైం స్పెండ్ చేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము.
నాకైతే బీచ్లో ఆడడం ఇష్టమే కానీ చాలా భయం వేస్తుంది అనమాట. ఈ మధ్య జరుగుతున్న ఇన్సిడెంట్స్ చూసి ఇన్స్టాగ్రామ్లోని ఈ యూట్యూబ్లో వీడియోస్ చూస్తే ఇంకా భయం అనమాట. ఎక్కడికి వెళ్ళాలి ఏం చేయాలన్నా కానీ ఆ వీడియోసే గుర్తొస్తాయి. సో బీచ్ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మేమైతే ఒడ్డునే కాసేపు ఆడుకొని ఇంకా నైట్ టెన్ టెన్ థర్టీ కల్లా ఇంటికి వెళ్ళాము.
ఆ నైట్ డిన్నర్ అయ్యాక వచ్చాము. మళ్ళీ ఒక వన్ అవర్ ఉండి వెళ్ళిపోయాము అనమాట. దగ్గరనే ఇక్కడికి ఒక హాఫ్ అన్ అవర్ ఉంటది ఇల్లు. మాధవధార వచ్చాము. మా మావయ్య వాళ్ళ ఇల్లు ఉంటది మాధవధారలో, మా అమ్మ వాళ్ళ బ్రదర్. సో వాళ్ళ ఇంటికి వెళ్ళాము. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మాధవధారలో ఒక Temple ఉంటది, Famous temple ఇది, శివాలయం అనుకుంటా. ఇక్కడ ఏంటి అంటే నిరంతరం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఒక వాటర్ దార అనేది కారుతూ ఉంటది అనమాట. అందుకు ఈ ప్లేస్ కి మాధవధార అనే పేరు వచ్చిందంట. సో నేను మీకు చూపిస్తాను ఆ దార. ఆ ప్లేస్ కి మాధవధార అనేది ఆ దాని వల్లనే వచ్చిందని చెప్తుంటారు. ఆ ఇక్కడ వచ్చేసి ఇంకా పైన ఒక Temple ఉంది. ఆ పైన Temple కి అయితే వెళ్ళాం మేము. Temple లో కూడా చాలా బాగా పూజ చేశారు. ఈ మెట్ల మార్గం ఉంది కదా, ఇక్కడ నుంచి ఆ సింహాచలం అనేది ఒక త్రీ త్రీ కిలోమీటర్స్ అంట. నడుచుకుంటూ వెళ్ళిన వాళ్ళు ఇటువైపు నుంచి వెళ్ళిపోవచ్చు అంట. చాలా మంది వెళ్తారంట అలాగా. ఆ చాలా పీస్ఫుల్ గా ఉందన్నమాట.
అంటే చూడడానికి చెట్లు.
నీడ అంతా కూడా బాగుంది, వెళ్ళిపోవచ్చు అన్నట్టుగా అనిపించింది. సో ఇప్పుడైతే మేము మాధవధార దగ్గరికి వెళ్తున్నాము. నేను మీకు ఆ దార అనేది చూపిస్తాను. ఆ అంటే ఒక వాటర్ దార అనేది కొండల మధ్యలో నుంచి ఎక్కడి నుంచో కొండ పై నుంచి వస్తుంది అనమాట. సో ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆ దార అనేది ఇగోండి ఇదే, ఇది ఎప్పుడు వస్తూనే ఉంటదంట. ఈ వాటర్ తాగటం వలన, ఇక్కడ స్నానం చేయటం వలన అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే పోతాయని చెప్తున్నారు. అక్కడ ఒక ముసలాయన ఉన్నారు కదా, స్నానం చేయించండి అమ్మా అని అంటున్నారు అనమాట. కానీ మేము ఆల్రెడీ స్నానం చేసి వచ్చామని ఇంకా తలపైన చల్లుకున్నాం అందరం కూడా. ఆ ఈ దార అయితే మాత్రం చాలా పవర్ఫుల్ అంట. ఆ ఇక్కడ టెంపుల్లోకి అయితే వెళ్ళాము. టెంపుల్లో పూజ కూడా చాలా బాగా చేశారు. తర్వాత మా మిహి ఇక్కడ గుండుతో ఉందో చూపిస్తాను చూడండి, చాలా క్యూట్గా ఉంది గుండె అయిన తర్వాత కూడా. ఆ ఇంకా ఈ రోజు నైట్ మాకు నైన్ ఓ క్లాక్కి ట్రైన్, కానీ మేము ఈవినింగ్ కూడా టీ తాగిన తర్వాత ఒక ఫైవ్ ఓ క్లాక్కి ఇలాగా మళ్ళీ బీచ్కి వెళ్ళి ఒక వన్ అవర్ ఉండి ఎంజాయ్ చేసి వచ్చాము. మళ్ళీ నైట్కి అయితే ఇంకా మేము వెళ్ళాము ట్రైన్ ఎక్కి హైదరాబాద్కి. ఈ వీడియో అయితే చాలా రోజుల క్రితందే, కానీ పెట్టడానికి ఇంకా నాకు వీలు కుదరలేదన్నమాట. ఇక నుంచి కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి. అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం వీడియో ఉంది, అది కూడా పెట్టాలి, పెడతాను చూడాలి మళ్ళీ ఎప్పుడు పోస్ట్ చేస్తాను. కానీ నేనైతే యూట్యూబ్లో చాలా బ్రేక్స్ తీసుకుంటున్నాను, అందుకనే మనకి రీచ్ అనేది తక్కువ ఉంటుంది. ఎవరైనా యూట్యూబర్స్ అంతే, కంటిన్యూ పెడుతూ ఉంటేనే సబ్స్క్రైబర్స్ అనేది ఫాలో అవుతారు ఎక్కువగా, అండ్ సబ్స్క్రైబర్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు ఎక్కువ మంది. సో నాకైతే వీడియోస్కి గ్యాప్ ఎక్కువ వచ్చేస్తుంది. ఈ మధ్య హెల్త్ ప్రాబ్లము, ఇంకా నేను beauty parlour beautician class join అవ్వడము, వీటన్నిటి వలన కొంచెం గ్యాప్ అయితే తీసుకున్నాను. ఒక ఫైవ్ మంత్స్ అయిపోయి ఉంటుంది నేను కరెక్ట్గా వీడియోస్ అప్లోడ్ చేసి. సో ఇక నుంచి అయితే ట్రై చేద్దాము, ట్రై చేస్తున్నాను. సో ఈ శివుడిని మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇదన్నమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye, thanks for watching, have a nice day.